రాహాబేమో రెండవ అధ్యాయంలో కనపడుతుంది, ఆకానేమో ఏడవ అధ్యాయంలో కనబడతాడు. రాహాబుకున్న టైటిల్ ఏంటి చెప్పండి? ఈమె ఒక వేశ్య. Achan ఎవరు? దేవుని యుద్ధము చేయు ఒక సైనికుడు, ఒక యుద్ధవీరుడు. ఈ వేశ్య నాశనమగు పట్టణములో నివాసం చేస్తుంది. కానీ Achan ఉన్నాడు చూశారు, ఆ దేశాన్ని నీకు వాగ్దానంగా ఇచ్చానని చెప్పినటువంటి వాగ్దానము పొందే దేశంలో Achan ఉన్నాడు. అంటే ప్రామిసింగ్ ల్యాండ్ పొందేటువంటి స్థితిలోనేమో Achan ఉన్నాడు. నాశనమైపోయే పట్టణములు ఎవరున్నారన్నమాట? Rahab ఉంది. Rahab దేవుని మాటకు విధేయత చూపింది. కానీ Achan దేవుని మాటకి ఏం చేశాడట? అవిధేయత చూపాడు. Rahab వచ్చినటువంటి వేగులు వారిని దాచిపెట్టింది. Achan యెరికో పట్టణములో శపితమైన షీనారు వస్త్రాన్ని, బంగారు కమ్మని, వెండిని తీసుకొచ్చి ఎక్కడ దాచాడు? గుడారంలో దాచాడు. ఇవేమో దైవజనులు దాచింది. ఈయనేమో ఎవరిని దాచాడు? శపితమైన వాటిని దాచాడు. ఐదవదిగా మనం చూస్తే దేవుని బిడ్డలారా, ఈ Rahab చేసిన పనిని బట్టి Rahab తన ప్రాణమును కాపాడుకుంది. Achan చేసిన పనిని బట్టి Achan తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. Rahab తను చేసిన మంచి పనిని బట్టి తన కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించుకుంది. Achan చేసిన తన చెడ్డ పనిని బట్టి తన భార్యను, తన పిల్లలందరినీ కూడా రాళ్ళిచ్చి కొట్టి ఏం చేశారు? చంపేశారు. ఈ Rahab చరిత్రహీనురాలు, చరిత్రలో ఉండవలసింది కాదు, కానీ బైబిల్ గ్రంథంలో చేర్చబడింది. కానీ చరిత్రలో నిలబడవలసిన Achan చరిత్రహీనుడు అయిపోయాడు. దేవుని బిడ్డలను ఈమె ఏం చేసిందంటే రహస్యముగా దాచింది. మరి ఈయన ఏం చేశాడు? శపితమైన వాటిని ఏం చేశాడట? రహస్యంగా దాచాడు. బిడ్డలారా, మనము దీవించబడాలి అంటే, మనము క్రైస్తవులుగా ఆశీర్వదించబడాలి అంటే దేవునికి సంబంధించిన సంగతులను మనం రహస్యముగా దాయాలి. దేవునికి సంబంధించినటువంటి విషయాలను ఎప్పుడైతే మనం రహస్యంగా దాచుకుంటామో రాబోయే కాలంలో అవట మన జీవితానికి ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడట. లేదా శపితమైన దానిని, పాపము అనే దాన్ని నువ్వు రహస్యంగా దాస్తే గనక అది రాబోయే కాలములో అది మన నాశనానికి, అవమానానికి దారితీస్తుందట.